ఇదిగో తీయి, ఇదిగో అది వద్దులే, అంత పోజు అసలు తీయు, తీసి పెట్టు. నీకు అదే వద్దని నువ్వు ఇప్పుడు పెట్టే చూసుకో, అప్పుడు పెట్టే ఎందుకు?
ఇప్పుడు పెట్టను, అప్పుడే పెడతాను.
వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర.
ధనియాలు
ధనియాలు జీలకర్ర వేపుకోవాలి. ఎండుమిరకాయ
ఎండుమిరపకాయ, ధనియాలు, జీలకర్ర వేపుకోవాలి.
అని చూపించాలా?
చాలు.
ఇదిగో పోపులు తాలింపులోకి.
ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు.
కాగిందా?
కాలితే
ఇగో ఇవి వేసారు.
వేసే
ఇవి వేగిన తర్వాత
గాను నూనె వెయ్యాలి.
గాను వేయాలి. ఆ గుడ్డ తీయ కనకాల
మంట పెట్టుకోండి.
కొంచెం ఇది వేయరా,
ఏంటి వాటరా?
ముఖం ఎందుకమ్మ దాచేసుకుంటున్నావు?
కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ మూత కూడా తీసి చూపించాలా? కొంచెం వాటర్
ఇంకా ఇప్పుడు ఇంకా సరిపోతాయా?
ఇక పెంట వల్ల ఒకటి అలాగే అలాగే స్విచ్ చేసేస్తావా? ఎట్లాగా? నీకు అదే వద్దు. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేస్తాం.
ఈ కర్రీ చెప్పమ్మా, ఈ కర్రీ యూజ్ ఏంటి ఏంటి అవన్నీ చెప్పు చెప్పు.
నువ్వేటి మసాలాకు మంచిది.
మా అమ్మ గోరింటాకు, న్యాచురల్ గోరింటాకు పెట్టుకుంటుంది, అందుకే మా అమ్మ హెయిర్ రెడ్ రెడ్. చెప్పమ్మా, ఇంకేదైనా మాట్లాడు.
నువ్వు మాట్లాడుకోవద్దు.
ఏమంట ఆంటీని మాట్లాడమా.
అయితే మాట్లాడు.
ఈ కూర చాలా బాగా వండుతున్నారు. ఎందుకంటే పురటాలు వేసుకుంటే మంచిదండి. మంచిది.
పురటాలే కాదు, ఎవరైనా తినొచ్చు. కాకపోతే
అంటే పురటాలకి ప్రత్యేకంగానే దాని నూనె వేసి వండితే
ఈ రోజు నా మధ్యాహ్నం లంచ్కి అయితే వండుతుంది.
ఎప్పుడన్నా కావాలంటే ఏ కూర లేదనుకో, మీకు ఇంట్లో ఉన్న వస్తువులు అవి జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు లైట్గా వేపేసి, జీలకర్ర వేపేసి ఉల్లిపాయ వేసి ముద్ద చేసి అల్లం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పెట్టేసి, ఆ తర్వాత బాగా వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు బాగా రెడ్డగా వేగిన తర్వాత ముద్ద అందులో వేసి వండేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది కూడా.
పైకి నూనె తేలాలా?
పైకి నూనె తేలినంత వరకు మూత పెట్టుకోవాలి.
నూనె నూనె తేలేంత వరకు మగ్గబెట్టాలి. అప్పుడు కూర చాలా బాగుంటుంది. ఉప్పు మట్టుకు మర్చిపోవద్దు. ఉప్పు కొంచెంగా ఉప్పు
ఉప్పు ఏం చేస్తావు చెప్పు, డైరెక్ట్ వేసేస్తున్నావా?
ఉప్పు వేపుకొని
వేపేసి
ఉప్పు నా కోసం వేపేసి ఉంచిందండి మా అమ్మ.
వేపే
సాల్ట్ని వేపేసి వాడాలంట, డైరెక్ట్ ఉప్పు ఏమి వాడకూడదా?
వాడకూడదు. అంటే చెమ్మ చెమ్మగా ఉంటుంది కదా, ఇది వేపితే అందులో చెమ్మంతా పోయి బాగుంటుంది.
లైట్గా చిన్న బెల్లం ముక్క వేసుకోండి. కూర రెడీ.